ఒక ప్రమాదం ఒక కుటుంబం జీవితాన్నే మార్చేసింది. మీ భర్త పోస్టులోనే మీరు ఉద్యోగంలో చేరవచ్చు. మీరు చేసిన పనిని నేనే కొనసాగిస్తాను.
అందరికీ నమస్కారం. Dinavahi News channel సుస్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజులాగే ఒక రైల్వే ప్లాట్ఫామ్పై జనం ట్రైన్కి రావడం గురించి ఎదురు చూస్తున్నారు. ఆ జనంలో ఒక ఒక స్త్రీమూర్తి కూడా ఎదురు చూస్తోంది. ఆ స్త్రీమూర్తి ఆ రైలులో ఎక్కి ప్రయాణం చేయడానికి ఎదురు చూడటం లేదు. ఆ ట్రైన్లో దిగిన ప్రయాణికుల సామాన్లు మోసి తద్వారా వచ్చిన సొమ్ముతో పిల్లల యొక్క భవిష్యత్తుని, పిల్లల యొక్క కడుపు నింపడానికి ఎదురు చూస్తోంది. ఆమె సంధ్యా మాధురి. తన పిల్లల భవిష్యత్తు గురించి తన భర్త అకాల మరణం ఏర్పడిన తర్వాత పిల్లల భవిష్యత్తుని మోయడానికి బాధ్యతగా తీసుకుని తను రైల్వే కూలీగా మారిన ఒక తల్లి వీర వనిత సంధ్యామాధురి గాథ ఇది. అత్యంత ప్రేరణాత్మకమైన గాథని కథనంగా రూపొందించి ప్రచురించిన ఈనాడు దినపత్రిక యాజమాన్యానికి కృతజ్ఞతలు, అభినందనలు. జీవితం ఎప్పుడూ ఒకలాగే ఉండదు, ఎన్నో మలుపులు తిరుగుతూ ఉంటుంది. ఆ మలుపులు కూడా ఎవరికి తెలియదు, ఎప్పుడు ఏ మలుపు తిరుగుతుందో కూడా తెలియదు. రెండు వేల పదహారులో జబల్పూర్ రైల్వే స్టేషన్లో జరిగిన ఒక ప్రమాదంలో ఈ సంధ్యామాధురి యొక్క భర్త మరణం పాలవుతాడు. ఆ భర్త మరణం పాలైన తర్వాత చేతిలో చిల్లి గవ్వలేదు, ముగ్గురు పిల్లలు బాధపడుతూ కూర్చుంటే వారు కడుపు నింపేదెలాగా అని ఆలోచించింది. కుటుంబ భారాన్ని భుజాలపై వేసుకోవాలని మొదలైంది. ఎప్పుడు ఇంటి నుంచి బయటకు రాలేదమ్మ.
పెద్దగా చదువు లేదు, ఏ పని చేయాలో తెలియదు. అలాగని ఎవరి దగ్గర చేయి చాచలేదు. కష్టాన్ని నమ్ముకుని సంధ్య తన కుటుంబాన్ని పోషించడానికి తన భర్త చేసిన రైల్వే కూలీ పని తాను తీసుకుంది. మగవాళ్ళు చేసే కూలీ పని తాను వృత్తిగా ఎంచుకుంది. జబల్పూర్ రైల్వే స్టేషన్లో బ్రాడ్జీ నంబర్ ముప్పై ఆరు ఎరుపు చొక్కా ధరించి రైల్వే కూలీగా మారా మారారు సంధ్యా మాధురి. నాలుగు వందల మంది పురుషుల మధ్య ఆమె ఒక్కరే మహిళ. అప్పుడేమని తెలిసినా, ఈ రైల్వే కూలీలందరూ నా కుటుంబంలోని సభ్యులు, ఇంతమంది అన్నలు ఇంతమంది తమ్ముళ్ళు ఎవరికుంటారు, నేను అదృష్టవంతురాలని, నా అన్నలు నా తమ్ముళ్ళ మధ్య నేను పనిచేస్తున్నాను అని ప్రకటించింది. అంతకన్నా గొప్ప మనసు ఎవరి దగ్గరైనా ఉంటుందా?
ఈ మూట బరువు కాదు, ఇది కుటుంబాన్ని మోసే బాధ్యత. చూసేవాళ్లు చాలామంది, గౌరవించేవాళ్లు కొద్దిమంది. రోజు కూలీ చిన్నదై ఉండొచ్చు, కాని కలలు మాత్రం పెద్దవే.
ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతిసారి సుమారు నలభై నుంచి నలభై కే నలభై ఐదు కేజీల బరువు ఆమె మోస్తుంది భుజాల మీద. అప్పుడు అందామె, ఈ భుజాల మీద మోసే బరువు బరువులు కాదు, నా పిల్లల భవిష్యత్తు. నా పిల్లల భవిష్యత్తును మోయడానికి నేను సంతోషపడతాను కానీ బాధపడను. అంటే ఈ బరువులు నేను ఆనందంగా మోస్తున్నాను, సంతోషంగా మోస్తున్నాను అని చెప్పింది ధీరవనిత. వాళ్ళ ముందే లగేజ్, కొంతమంది అడిగారు, నువ్వు ఈ లగేజ్ మోయగలవా అని. వాళ్ళ ముందే మోసి చూపించింది ఆ లగేజ్. ఎంత బరువున్నా మోసి చూపించింది. ఈ మగవాళ్ళతో నువ్వు పని చేయగలవా అని అడిగారు కొంతమంది. పని చేసి చూపించింది. మంచి పేరు తెచ్చుకుంది, గౌరవం తెచ్చుకుంది జబల్పూర్ రైల్వే స్టేషన్లో ఆమె. రోజు సుమారు కట్నీ అంటే కట్నీ అంటే నలభై ఐదు కిలోమీటర్ల దూరం జబల్పూర్కి, అటువంటి నలభై ఐదు కిలోమీటర్ల దూరం నుంచి ప్రయాణం చేసి జబల్పూర్ రైల్వే స్టేషన్కి వచ్చి తన బాధ్యతను నెరవేర్తించింది. గౌరవంగా మంచి పేరు తెచ్చుకుంటూ నిర్వర్తించింది.
నాకు మూటలు, మీకు పుస్తకాలు. సంవత్సరాలు గడిచాయి, బాధ్యత మాత్రం తగ్గలేదు.
ఈ రోజు ఆమె వార్త. నిన్న ఆమె ఒక అనామక ఉద్యోగి.
పని చిన్నదని ఎవ్వరూ అనకండి. ఇది నాకు నా భర్త ఇచ్చిన వారసత్వం. బాధ్యతను స్వీకరించిన మహిళే నిజమైన వారసుడు.
స్టేషన్లో పని మిగుంచుకుని ఇంటికి వెళ్ళగానే ఆమెలోంచి ఆ కూలి, రైల్వే కూలి అనే వృత్తిని నిద్రపుచ్చి తల్లిగా బయటకు మేల్కొనేది. తల్లి మనసు మేల్కొనేది. తల్లి మనసు మేల్కొన్న తర్వాత పిల్లలకు అన్నం తినిపించి వాళ్ళ చదువు సంధ్యలు చూసి వాళ్ళని నిద్రపుచ్చి తను విశ్రాంతి తీసుకునేది. అప్పుడు చెప్పింది, నేను మోసేది బరువు కాదు, నేను రైల్వే స్టేషన్లో మోసేది బరువు కాదు, నా పిల్లల భవిష్యత్తు. పిల్లల భవిష్యత్తును బాధ్యతగా తీసుకుని పని ఎలాంటిదైనా ఆలోచించకుండా ముందుకు వెళ్ళి విజయం సాధించింది సంధ్యామాధురి. బాధ్యతలు మోయడమే నిజమైన గౌరవంగా భావించింది ఆమె. ఈమె గాథ యువతీ యువకులకు ప్రేరణగా నిలుస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అందుచేతే నేను ప్రత్యేకంగా కోరుకునేది ఏంటి, యువతీ యువకులు ప్రస్తుతం రోజులలో యువతీ యువకులు చెడు మార్గాన్ని పయనిస్తూ దారి తప్పి సినిమా హీరోస్కి, రాజకీయ నాయకులకి తొత్తులుగా, భక్తులుగా, బానిసలుగా బానిసలుగా మారి వారు ఏం చెబితే అది చేస్తూ తల్లిదండ్రులకి బాధలను తెచ్చిపెడుతున్నారు. చాలా తప్పు చేస్తున్నారు. రాజకీయ నాయకులు నమ్మకండి, సినిమా హీరోస్ నమ్మకండి, వాళ్ళు స్వార్థపరులు. బాధ్యతలు మోయడమే గౌరవం అని భావించండి. బాధ్యతలు మోస్తేనే గౌరవం పెరుగుతుంది, అది తెలుసుకోండి. ఇటువంటి వీరమాతల యొక్క గాథలు చదవండి, తెలుసుకోండి, ప్రేరణ పొందండి. స్ఫూర్తినకులు ఈ తల్లిని ప్రేరణగా తీసుకుని స్ఫూర్తికి పొంది మంచి బాటలో పయనిస్తారని, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొస్తారని, బాధ్యతలు గౌరవంగా మోస్తారని ఆశిస్తున్నాను. రాజకీయ నాయకుల గురించి పెద్ద ఆశలేం లేవు, కానీ యువత మీద మాత్రం పూర్తి ఆశ ఉంది నాకు, వాళ్ళ మీద నమ్మకం ఉంది. అంటే అటువంటి నమ్మకాన్ని వమ్ము చేయరని తెలుస్తూ జై హింద్.
కొన్ని ఉద్యోగాలు జీతం కోసం కావు, బాధ్యత కొనసాగించడానికి.
ఆఖరిగా అందరికీ ఒక ప్రశ్న ప్రతిరోజు అడిగేటట్టుగానే, ఇటువంటి మాతల యొక్క వీరగాథలు విని మనకు స్ఫూర్తి కలుగుతుందా కలగదా? కలిగితే మన యువతను మార్చుకోవడా మార్చుకోవాలా అక్కర్లేదా? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియపరచండి. మన రాష్ట్రంలో ఉన్న పదమూడు వేల ఐదు వందల గ్రామాల్లోనూ యూట్యూబ్ ఛానల్ను ఓపెన్ చేయండి. గ్రామ సమస్యల్ని యూట్యూబ్ ద్వారా ప్రభుత్వానికి, అధికారులకు తెలియపరచండి. అత్యంత ప్రభావం చూపుతాయి ఇవి.